అడిగట్టకుండా వచ్చిన లక్ష్మి ఇలా వెనక్కి వెళ్ళిపోతుందట.
ఆహా. ఆహా.
అందుకే వారు సంసారం ఎంత చేసినా గానీ కొంతమంది వృద్ధించదన్నమాట.
ఆ. ఆహా.
అమ్మ మంగరాజు, ఈ మాట మాత్రం మీ ఆడవారు ప్రతి ఒక్కరు కూడా మనసులో పెట్టుకోవాలి తల్లి.
ఓహే. ఆ.
అదే కాకుండా అమ్మ మంగరాజు, అయ్యో పొద్దు ఈ కుర్రమ్మాయి పాదం వద్దు, అది కొంత సామే గారా మంగ.
ఆహా. ఓహే. అవునా. పొద్దుదే గురువులు పాదో పడ్డు అది కొందరు
అమ్మ మంగరాజు, మీ ఆడవారు ఎవరో కూడా సందాల మాటలు తల దూవకూడదు తల్లి.
ఓహే. ఆహా. ఆహా.
దూగితే ఏమవుతుందండి అని అనుకోవచ్చమ్మా.
ఆహా.
కొంతమంది ఆడవారు ఉంటారు, ఈ ఇంటికాడ చిక్కెట్టుకుంటారు, ఆ ఇంటికి దూకుంటూ వెళ్తారు, ఆ ఇంటికాడ తినంగా ఉంటారా, ఒలే అక్కడి నుంచి ఇంకో ఇంటికి వెళ్తారు, ఒలే వెంకటలక్ష్మి ఇవాళ ఏం కూరండో అంటారు.
ఆ. ఆహా. ఆ. ఆహా. ఆ. ఓయ్. ఆహా.
అక్కడ మానవులు ఊరుకుంటారా?
ఆ.
అక్కడి నుంచి మళ్ళీ సుబ్బలక్ష్మి ఇంటికి వెళ్తారు.
ఆ.
అలా దూకుంటూ వెళ్తారు, మాంతారా?
అసలు
మీరు అసలు మానరు. అంటే అలాగే దూకుంటూ వెళ్తూ ఏమవుతుంది గురువు గారు అనుకోవచ్చమ్మా.
ఆహా.
అంటే మీ ఆడవారికి ప్రతి ఒక్కరికి కూడా మీ తలలో లక్ష్మీ రేఖనే ఉంటుకుంటుంది.
ఆహా.
ఆడవారికి ప్రతి ఒక్కరికి కూడా తలలో లక్ష్మీ రేఖనే ఉంటుకుంటుంది.
ఆ. అబ్బా.
ఆ ఇంటికి జారిపోయి భూమి మీద పడిందనుకో, అంటే ఎవరినో తొక్కేరనుకో, లేనిపోనే కష్టాలు దరిద్రం అంతా కూడా మనకే చుట్టుకుంటుంది.
నేల పడింది. ఆ. ఆహా. ఆహా.
అందుకే మీ ఆడవారు ఏం చేయాలి తెలుసమ్మా?
ఆ.
ఒక దుక్కున కూర్చొని ఆ దువ్వుకున్న అన్ని ఎంటుకలన్నీ తీసి ఓ పక్కన భద్రపరచుకోవాలన్నమాట.
ఆహా. ఆహా. ఆ.
అప్పుడు మహమంగరాజు మనసులో మాట మనసులో పెట్టుకో తల్లి.
ఓహే. మనసులో పెట్టుకోవమ్మా. ఆహా.
అదే కాకుండా 10 మంది ఉన్న చోట పన్నిప్పవద్దు, ఈ పండు బాబా బాగు పండు చేటదరా.
ఆహా. అవునా. పరమంత గానాపనో ఏ పదుయి పండితముల బాగు పడో తెసట.
అమ్మా మంగరాజు, కొంతమంది ఆట అంటే అమ్మ 10 మంది ఉన్నా సరే పండు పని అవ్వకూడదు.
ఓహే. ఆ.
కారణం ఏంటనుకోవచ్చు.
ఆ.
అంటే మీరు నలుగురు ఆడవారు కలిసి ఇలా రోడ్డు అడ్డ నడిచి వెళ్తుంటారు.
ఆహా. ఆ.
మన దుర్గమ్మ కుడికాడ మన కుర్రోళ్ళు లాంటి నలుగురు ఉంటారు అక్కడ. ఆ నలుగురు పెద్ద వంకరలో ఉంటారు.
ఆ.
ఆ నలుగురిలోని మీరు ఏదో మనసులో మీకు నవ్వొచ్చి నవ్వుకుంటూ వెళ్తారు.
ఆ. ఆ.
అందులో ఎవరో ఒక కుర్రోడు మిమ్మల్ని చూస్తాడు. చూసి ఏంటి పనోదుల పిల్లని చూసి నవ్వుతుంది, నేనంటే ఇష్టం అంటావా అని పక్కోడు చెప్తాడు.
ఆ. ఆ. ఆహా. ఆ.
ఆ పక్కోడు ఆడికి చెప్తాడు, ఆడెళ్ళి ఈడికి చెప్తాడు.
ఆ. ఆహా.
అప్పుడు అంటారు లేనిపోని నిందలన్నీ కూడా మన మీద పడిపోతాయి.
ఆ.
అంతే ఆడవారు అతిగా నవ్వకూడదు, మగవారు అతిగా ఏడకూడదమ్మా.
ఆహా. ఏడకూడదు. ఆ.
మగవారు అతిగా ఏడ్చంటారు.
అతిగా ఏడకూడదండి. ఆ.
మగవారు అతిగా ఏడకూడదు.
ఆహా.
మగవారు నాయన మంగ మంగా తల్లి నువ్వు మనసులో మాట మనసులో పెట్టుకోవాలి తల్లి.
ఆడవాళ్ళు అతిగా నవ్వకూడదండి. ఆహా. మనసులో పెట్టుకోవమ్మా.
అదే కాకుండా ఇది లోని సింగూసులు నడవద్దు.
ఆహా. ఆహా. అవునా.
అక్కడ బావాలే ఉంటారు, మరదాలు ఉంటారమ్మా.
ఇదిలోని సంగు ఈ నడవద్దు. బావాలే ఉంటారు, మరిదిలు ఉంటారు.
మీ ఆడవారు ఎవరన్నా సరేనమ్మా, ఇదంతా నడిచినప్పుడు చెంగు ఇసురుకుంటూ నడిచి వెళ్ళకూడదు తల్లి. నడిచి వెళ్తే ఏమవుతుంది అనుకోవచ్చు, అక్కడ బావులు ఉండొచ్చు, మడుగులు ఉండొచ్చు.
మడుగులు
ఈ గాలి వెళ్ళి తగిలిందనుకో, లేనిపోని కష్టాలను కూడా మన ఆడవారికి చుట్టుకుంటాయి తల్లి. మనసులో మాట మనసులో పెట్టుకో అమ్మా.
మనసులో పెట్టుకోమమ్మా.
అంతగానమ్మా రెండు మాటలు చెప్తాను, మనసులో పెట్టుకో. అమ్మ మంగరాజు, నీ భర్త రాకుండా నీ భోంచెయ్యవద్దు. విన్నావా నా తల్లి గారాల మంగ?
భర్త రాకుండానే భోంచెయ్యవద్దు. విన్నావా నా మంగ గారాల మంగ.
భర్త రాకుండా భోంచేయొద్దన్నారు. ఆనాడు కన్న తల్లి కాబట్టి భర్త రాకుండా భోంచేయకమ్మా అని చెప్పింది. ఈనాడు తల్లి అలాగంటదా?
ఈనాడు అలాగే అంటారండి.
అమ్మాడు ఎప్పుడో ఊర్లో తిరిగేసి ఎప్పుడో 11, 12 గంటలకు వస్తాడు. నువ్వు దుక్కలాగా ఉన్నదో నక్కలాగా అయిపోతావు. ఆడు వచ్చి తింటాడో ఉంటాడో ఆవిడకి తెలుసు. నువ్వు శుభ్రంగా తినేసి ఉన్నవాడికి తోమేసి దబ్బలించేసి
నీ పనులు చూసుకుని పడుకో.
వస్తే పెట్టు, లేకపోతే మానేయ్ అంటారు. ఆనాడు కూతురి కాబట్టి, తల్లి కాబట్టి కూతురికి నువ్వు భర్త రాకుండా నువ్వు భోంచేయకూడదమ్మా, నీ భర్త వచ్చేదాకా అలా ఎదురు చూడాలి తల్లి అన్నాడు. అమ్మ మనసులో మాట అంతగా నీకు ఆకలేసిందంటే తల్లి భూదేవమ్మ, తండ్రి ఆకాశం.
మనసులో పెట్టుకోమమ్మా.
తల్లి భూదేవి నేను తలసుకోవే.
తల్లి భూదేవమ్మ, తల్లి ఆకాశమయ్యి. తల్లి భూదేవి నువ్వు తలుసుకోవా.
తల్లి భూదేవి, తండ్రి అంతగా ఆకలేసినప్పుడు తల్లి భూదేవిని కానీ తలుసుకున్నాం అనుకో, పళ్ళు పలహారాలను కూడా తేనుపులుగా వస్తాయన్నారు.
ఆకాశరాజు.
అమ్మ మంగరాజు, అమ్మా, చిన్న మాట చెప్తాను, అది మాత్రం మర్చిపోకమ్మా. నువ్వు పొద్దు పొద్దు లేసి, పొద్దున్న లేసి సూర్య నమస్కారాలు నువ్వు చెయ్యాలి.
పొద్దు పొద్దు లేచి పొద్దున్న లేచి సూర్య నమస్కారాలు నువ్వు చెయ్యాలా.
పొద్దున్న లేచి ఆడవారు ప్రతి ఒక్కరునమ్మా. కొంతమంది 11, 7 కానీ 8 కానీ లెగరు. మీ ఆడవారు ఎవరైనా సరే ఉదయాన్నే లేచి పొద్దు పొడిచినప్పుడు సూర్య నమస్కారం చేయాలమ్మా. అమ్మ మంగరాజు, నీ మనస్సులో ఎంత బాధ ఉన్నా సరే తొలగిపోతుంది తల్లి. అలాగని మంగాతల్లికి ఒక్కొక్క జుబు చెప్పుకుంటూ వచ్చారట. అమ్మ మంగరాజు, అదే కాకుండా నువ్వు ఎలా పుట్టావో, నేను ఒకసారి చెప్తాను.
ఎలా పెరిగావో
అమ్మ మంగరాజు, నా శివుడు మా శివరాత్రి శివుడు జాగరము. మాఘ పల్సారములు నా పుణ్యానదులు. అమ్మ మంగరాజు, శివుడు మా శివరాత్రి శివుడు.